బియ్యపు రవ్వ ఏపుడు పిండి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టి దాంట్లో తగినంత నూనె వేసి తాలింపు దినుసులు, ఆవాలు, కొంచెం జీలకర్ర ఎక్కువే పడుతుందండి, జీలకర్ర ఎక్కువ వేయాలి. ఒకసారి కలదిప్పి దాంట్లో అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేద్దామండి.
అల్లము, కరివేపాకు
అవి వేసి కొంచెం వేగాక దాంట్లోకి ఒకటికి 2 నీళ్ళు పోసుకుందాం. 2 నీళ్ళు పోసుకొని
దీంట్లో వేసుకుందాం.
పెసరపప్పు కడిగి మనం దాంట్లో వేసుకుందాం. పెసరపప్పు కూడా వేసావు, కొంచెం తగినంత ఉప్పు.
ఉప్పు వేసుకోవాలండి.
తెరలనిచ్చాక నీళ్ళు బాగా తెరలాక
ఇంకా రవ్వ పోసేద్దాం.
రవ్వ పోసేసుకొని తిప్పుకోవాలండి. తిప్పాక కుక్కర్లో పెట్టిద్దాం. అది కొంచెం దగ్గరకు వస్తుంది అమ్మటే.
కుక్కర్లో పెట్టేద్దామండి, బాగా ఉడికింది.
మూత పెట్టేసి దాన్ని కుక్కర్లో పెట్టేద్దామండి. కుక్కర్లో పెట్టేసి దాన్ని 3 విజిల్స్ రానిస్తే అసలు మనం అది మాడింది మాడుతుంది అనే ఆలోచన కూడా లేకుండా పిల్లలకి ఈజీగా తొందరగా అయిపోద్దండి. 3 విజిల్స్ రానిచ్చేస్తే
2 విజిల్స్ వస్తే సరిపోద్ది.
అయిపోతుంది.
విజిల్ తీసి మూత తీద్దాం. ఇది
మన ఏపుడు పిండి రెడీ అయిపోయిందండి. ప్లేట్లో పెట్టుకొని దాంట్లో పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
సర్వ్ చేసుకుందాం. ఇంకా.
కొంతమంది ఆవకాయ వేసుకుంటారు, కొంతమంది మాగాయ వేసుకుంటారు. ఎవరి టేస్ట్ను అనుకూలంగా వాళ్ళు తింటారండి. ఏపుడు పిండిలో పెరుగేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. కడుపులో చల్లగా కూడా ఉంటుంది.